Hi అండి, welcome back our channel. So today I'm going to show you beautiful sarees అండి. ప్రింటెడ్ సారీస్ లో చాలా అందమైన కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ ఇక్కడ స్టార్టింగ్ రేట్ అయితే సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అన్ని మొదలు ఉంది. కానీ this is not sixty sixty rupees అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన దగ్గర ఇక్కడ సిక్స్టీ, ఎయిటీ, హండ్రెడ్ ఇలాంటిది రేంజ్ వైజ్ స్టార్ట్ అయిపోతుంది. కానీ అలాంటి సారీస్ ఏంటంటే దాంట్లో బ్లౌజ్ పీసెస్ రావు అనమాట. సో అది five meter to five thirty meter లో ఇలా ఇలా సైజ్ లో రేంజ్ లో ఉంటుంది. అండ్ దాని తర్వాత ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్ నుంచి మీరు ఏదైనా సారీ కొన్నారనుకోండి, దాంట్లో మీరు ఖచ్చితంగా కంపల్సరీగా బ్లౌజ్ పీసెస్ దొరుకుతుంది. సారీస్ గురించి మాట్లాడాలంటే ప్రింటెడ్ సారీస్ లో డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిజైనర్ లో కలెక్షన్ పెట్టుకున్నానండి. అండ్ ఫ్యాబ్రిక్ ఆల్సో డిఫరెంటే ఉంది. సో ఈ ప్రింటెడ్ సారీస్ లో కూడా చూడండి, కొంచెం ఇలాంటిది బార్డర్ ఇచ్చారు కదా, వివింగ్ కాంబినేషన్, జరీ కాంబినేషన్ చాలా బాగుంది సారీస్. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ప్రింటెడ్ సారీ అండి. ఆల్ ఓవర్ ప్రింటెడ్ లో కూడా ఇలాంటిది కంచిపట్టు బార్డర్ లాగా వచ్చేస్తుందా అని డౌట్ పడితే ఇదిగో ఇదిగో చూడండి, కంచిపట్టు బార్డర్ లాగా ఇది మొత్తం సారీస్ ఉందన్నమాట. ఇది వచ్చేసిన తర్వాత చూడండి six six point thirty meter saree length ఉంటుంది. అండ్ బ్లౌజ్ పీసెస్ అనేది ఈ విధంగా చూడండి, ఈ బ్లౌజ్ పీస్ అన్నమాట. ఈ బ్లౌజ్ పీస్ లో ఇలా ప్రింటెడ్ తో సహా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎయిటీ సెంటీమీటర్ నుంచి వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజెస్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ సారీ గురించి చెప్పాలంటే ఈ విధంగా చూడండి, అన్ని సారీస్ నేను డిఫరెంట్ స్టైల్లో తీసుకొని వచ్చాను ఈ వీడియోలో స్పెషల్ గా మీరు చూడండి. ఈ విధంగా వచ్చేసి చూడండి, లెస్ బార్డర్ తో సహా ఈ సారీ ఉంది మొత్తానికి. అండ్ ఇలా వచ్చేసి ఏంటంటే టోటల్ గా సారీస్ గురించి చెప్పాలంటే డిఫరెంట్ క్వాలిటీలో ఉందండి. ఆ ఇది వచ్చేసి ఏంటంటే పూనం మటీరియల్ లో సారీస్ ఉందన్నమాట. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇలా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేసింది అనమాట. ప్రతి ఒక్క సారీస్ నేను బ్లౌజ్ చూపేలేదండి, ఎందుకంటే చాలా లెందీగా అవుతుంది వీడియో కదా, కలెక్షన్ కూడా చూపించాలి కాబట్టి కొన్ని కలెక్షన్ లో నేను కొన్ని సారీస్ లోనే నేను బ్లౌజ్ చూపించాను అనమాట. సో ఈ విధంగా చూడండి, పైపింగ్ తో సహా ఎంత బాగుంది. అది యాక్చువల్లీ పైపింగ్ కాదు, కొంచెం లేస్ బార్డర్ లాగా ఉంది. సో ఇది విధంగా చూడండి, ప్యూర్ యాక్చువల్లీ ఇది ఎస్ ఆఫ్ కోర్స్ ఇది జార్జెటే, చాలా సాఫ్ట్ ఉందండి. దీంట్లో కూడా వాల్యూమ్స్ ఉంటాయి, volume one, volume two, volume three ఇలా వాల్యూమ్స్ ఉంటాయి కదా. అది ఎక్కువ వాల్యూమ్ అయితే అయితే అది దాని ఫ్యాబ్రిక్ అనేది చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది అనమాట. ఈ విధంగా సారీస్ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సారీస్ కి సేమ్ ఇది. అంటే క్వాలిటీ చూస్తున్నారా ఎంత బాగుందో. క్వాలిటీ గురించి ఏం వరి కాకండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు రన్నింగ్ కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ సారీ గురించి చెప్పాలంటే ఫ్లోరల్ డిజైనర్ లో తీసుకొని వచ్చానండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్, అంటే చాలా లైట్ వెయిట్. మీ అందరికీ తెలుసు ఇలాంటిది ప్రింటెడ్ సారీస్ లో ఏంటంటే ఎక్కువ సేల్ అవుతాయి. అంటే ఆ దీంట్లో ఎప్పుడు కూడా మంది రాదండి, ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటది షాప్ లో. మీరు ఏ షాప్ లో వెళ్ళినైనా ప్రింటెడ్ సారీస్ అనేది అయితే కంపల్సరీగా ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే ఇది రెగ్యులర్ బేసిస్ కి నడిచే ప్రొడక్ట్ అన్నమాట. కానీ మన ఈ విజయ్ ఫ్యాషన్ లో ఏంటంటే ఇక్కడ మీకు మ్యానుఫ్యాక్చర్ ధరంలో ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అవుతుంది మీకు. మన దాంట్లో ఎవరు మీడియేటర్ లేరండి. మీడియేటర్ అంటే మీకు తెలుసు కదా, బ్రోకర్ ఉంటారు, దళాలు అంటారు, చాలా లాంగ్వేజ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉందని అనుకోండి, దాన్ని మీడియేటర్స్ అని అనొచ్చు మనము. మన దాంట్లో ఎవరు లేరండి, మీరు డైరెక్ట్ గా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కలెక్షన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. అండ్ అది కూడా సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉందని అనుకోండి. మన సౌత్ లో ఎక్కువగా ఏంటంటే స్టిచ్చింగ్ చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఆ స్టిచ్చింగ్ చేసేటోళ్ళు ఏంటంటే చాలా మంది వేరే వేరే డిఫరెంట్ గా ఫ్యాబ్రిక్ తీసుకొని మొత్తం ఒక మ్యాక్సీ డ్రెస్సెస్ కుట్టించి అది ఒక్క ఒక్క డ్రెస్ నాలుగు వందలకి ఐదు వందలకి ఒక సారీస్ అమ్ముతున్నారు, అంటే మ్యాక్సీ డ్రెస్ అమ్ముతున్నారు. సో దాంట్లో ఎంత మార్జిన్ ఉంది మీరు ఆలోచించారా? ఇది చూడండి, ఇటాలియన్ సిల్క్ పైన ఎంత బాగుంది, ఎంత చక్కగా నీట్ గా డిజైన్ చేశారు. కాంట్రాస్ట్ లో మొత్తం బార్డర్ ఇచ్చేసి బరగండి కలర్ లో ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ సారీస్ వచ్చింది. దాంట్లో కూడా half moon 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 design వచ్చేసింది అనమాట. సో ఇది పళ్ళు అనమాట. ఇలాంటి ఓవరాల్ గా చెప్పాలంటే చాలా తిరిగా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇక్కడ స్టే చేయండి, ఫుడ్ ఇవన్నీ మీకు ఫ్రీగానే ఉంటుంది. ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ పే చేసేది అవసరం లేదు. ఆన్లైన్ సిస్టమ్ మన దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి ఫస్ట్ టైం మీరు కూడా విజిట్ చేయాల్సిందే. సో అండి, I hope ఈ వీడియో చాలా నచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.